హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 1వ తేదీ సెప్టెంబర్ నెల సోమవారం అండి. ఈరోజు అయితే 2025 సంవత్సరం. మరి ఈ రోజు అనంతపురం మార్కెట్కి అయితే ముందు వారంతో పోలిస్తే కొద్దిగా స్టాక్ కూడా ఈరోజు ఎక్కువగా రావడం జరిగింది. మరి స్టాక్తో పాటు కొద్దిగా రేట్ కూడా ఈరోజు అయితే పెరిగిందని చెప్పవచ్చు అండి. మరి వాటి వివరాలు ఏంటో లేట్ చేయకుండా తెలుసుకుందాం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే 700 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం జరిగింది. ఈ రోజు అనంతపురం మార్కెట్కి 700 టన్నుల దాకా చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 8,000 నుంచి మొదలైందండి. మొదటిగా 8,000 నుంచి అయితే మొదలైంది. మరి ఎక్కువ లాట్లకు ఏ విధంగా యావరేజ్గా వెళ్ళాయి మధ్యస్థంగా అంటే 12,000 నుంచి అండి. 12,000 నుంచి 14, 15,000 దాకా ఎక్కువ లాట్లకైతే అయితే వెళ్ళడం జరిగింది. 12,000 నుంచి 15,000 దాకా వెళ్ళడం జరిగింది ఎక్కువ లాట్లకి. మరి 16, 17 వచ్చేసి చాలా తక్కువ లాట్లకైతే అయితే వెళ్ళడం జరిగిందండి. 16,000, 17,000 వచ్చి తక్కువ లాట్లకైతే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే 18,000 రూపాయలండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 18,000 రూపాయలు. మరి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీతోటి మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు.